మీద మాట్లాడిస్తా ఉంటే, చౌరస్తా మీద మాట్లాడి చూస్తున్నారు కదా ఉత్సాహం.
జై భారత్, జై తెలంగాణ.
చౌరస్తా మీద మాట్లాడిస్తుంటే యువకుల కంటే కూడా సీనియర్ సిటిజన్స్ మేము రెడీ, యుద్ధానికి మేము సిద్ధం, బార్డర్ పంపిస్తారా మమ్మల్ని, ఇప్పుడు కూడా పంపిరా అని చెప్పేసి అయితే యుద్ధానికి సిద్ధమని అయితే ప్రకటిస్తారు. సో ఇక్కడ ఇంకొక సార్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఏంది యుద్ధానికి సిద్ధమా?
100% ప్రతి భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు మనం ఈరోజు మోడీ గారికి సపోర్ట్ చేయవలసిందే. ఆయన తీసుకునే నిర్ణయాలు నా భూతో నా భవిష్యత్తు. ఒకప్పుడు మనం పోనీ అని ఇడిచిపెట్టిన పాపానికి పాకిస్తాను దేశము ఈరోజు మన దేశాన్ని ప్రపంచంలో హేళన చేయాలని చూస్తుంది. కానీ ప్రపంచం అందరికీ తెలుసు భారతదేశం ఏంది, పాకిస్తాన్ ఏంది అనేది. వాళ్ళు చాలామంది తీవ్రవాదులను పోషిస్తూ వాళ్లకు అక్కడ ట్రైనింగ్ ఇస్తూ మన దగ్గర చాలా బ్లాస్టింగ్స్ చేస్తూ మన ఇండియాను ఎన్నో విధాలుగా బాధ పెడుతున్న పాకిస్తాన్ని ఎన్నేళ్ల నుంచి క్షమిస్తున్నది భారతదేశం. కానీ ఇప్పుడు మోడీ గారు క్షమించే రోజులు కావు ఇవి. భారతదేశంలో ప్రతి పౌరుడు, ప్రతి సిటిజన్స్, ప్రతి వ్యక్తి ఆయనకు సపోర్ట్ చేస్తూ యుద్ధానికి ముందుకెళ్ళమని మనము అతన్ని ప్రోత్సహిస్తున్నాం.
సో యుద్ధం కోరుకోవడం కరెక్టే అంటారా? అంటే
100% పాకిస్తాను, ఇటు పోతే బంగ్లాదేశ్, ఇటు పోతే చైనా, ఈ ముగ్గురు ఎప్పుడు ఏదో ఒకటి గెలుకుతూనే ఉంటారు. ఏది ఇండియన్ ఎప్పుడు ఒక ప్రాబ్లం పెడుతూనే ఉంటారు. కాబట్టి మనం కావాలని కోరుకోం, మనం శాంతి పరతులం, భారతదేశం అంటేనే శాంతి.
అవును.
కానీ కావాలని కావించినప్పుడు ఏం చేస్తాం?
సో ఇప్పుడు మీరు అన్న చైనా కానీ పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ అన్ని కలిసి వస్తే ఎట్లా యుద్ధం?
అవి మూడు కలిసి వచ్చినా మన ఇండియాను ఒక ఇంటిగా కూడా పీకలేదు.
అంతేనా? మూడు దేశాలు కలిసి వచ్చినా?
మన ప్రపంచ దేశాలు సపోర్ట్ చేస్తున్నాయి. మన ఇండియా చేసింది దాడి పాకిస్తాన్ మీద కాదు, తీవ్రవాదుల యొక్క అడ్డాలను. అది ప్రత్యేకించి మన పబ్లిక్ కూడా అర్థం చేసుకునేది ఏంటంటే, దేశం మీద యుద్ధం చేయాలి భారతదేశం.
ఓకే.
తీవ్రవాదులను పోషిస్తూ తీవ్రవాదులను ప్రోత్సహిస్తున్న తీవ్రవాదుల యొక్క అడ్డల మీద మాత్రమే దాడి చేసింది, అంతేగాని పాకిస్తాన్ దేశం మీద కాదు చేసింది.
కానీ సార్ మన భారత సైన్యం ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసింది, కానీ పాకిస్తాన్ సైన్యం మన ప్రజల మీద దాడి చేస్తే ఎట్లా?
అది మర్చిపోతుంది. చేసింది కదా ఫస్ట్, అదే కదా చేసింది. మన కాశ్మీర్లో అమాయకులను చంపింది కదనే, అమాయకులను చంపింది.
ఇంకా మళ్ళీ ఇటు ప్రతిచర్య.
ఎంతవరకు న్యాయం? వాళ్ళు టూరిస్టులు. ఒక అమ్మాయి అయితే కలకల సింధు అది పెట్టింది. ఆ అమ్మాయి 6 నెలలు అవుతుంది పెళ్ళై, 6 రోజులు, 6 రోజులలోనే భర్తను కోల్పోయింది.
ఆపరేషన్ సింధు.
మరి అదే ఎట్లా?
సో
చిన్న పిల్లలు భార్యల ముంగట భర్తలను చంపిండ్రు. ఇది న్యాయమా? ఇదా పాకిస్తాన్ యొక్క విధానం? మన భారతదేశంలో ఉండే ప్రతి ముస్లిం పౌరులు కూడా మన యుద్ధానికి సపోర్ట్ చేస్తున్నారు.
ఒక యువకుని కంటే ఎక్కువ ఆవేశం ఉంది మీకు, మేము అర్థం చేసుకుంటాం. కానీ ఇక్కడ ఎవరైనా యుద్ధం కోరుకుంటే వచ్చేది రక్తమే కదా, శాంతి కాదు కదా అని కొంతమంది మన భారతదేశం.
అది కాదు, నీవు యుద్ధం అని అంటే దేశాల మీద యుద్ధం కోరుకుంటలేదు భారతదేశము. తీవ్రవాదులను నశింపజేయాలి. తీవ్రవాదం అనేది ప్రపంచంలో ఉండకూడదు. ప్రపంచ దేశాలు అన్నీ అంటున్నాయి, మేము ప్రతి దేశం నుంచి కూడా మేము సపోర్ట్ చేస్తాం భారతదేశానికి. తీవ్రవాదులు ఎవరైనా సరే తీవ్రవాదులే, నీ హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ. అది కాదు కదా, పాకిస్తాన్ ఎప్పుడు ఒక పుల్ల పెడితేనే ఉంటుంది.
సో
కావాలని కవ్వింపులు చేసి ఇప్పుడు మనకు తెలియదు, మనకు టీవీలలో వస్తలేదు. భీకరమైన యుద్ధం స్టార్ట్ చేస్తున్నది బార్డర్లల్లో.
ఓకే
మన ఇండియాలో మన ఆర్మీ మీద కాల్పులు జరుపుతుంది కదా తెల్లని దాకా 1 గంట దాకా, 2 గంటల నుంచి. మరి అది కనిపిస్తలేదు కదా ప్రపంచానికి, వాళ్ళ కవ్వింపు చర్యలు కనిపిస్తలేదు.
ఓకే. ఇది ఎక్కడ దాకా దారి తీసే అవకాశం కనబడుతుంది?
ఏం లేదు, మనం అనుకుంటే ఒక గంటలకు అర్థమైపోతుంది.
అంతేనా?
ఏమో వాళ్ళోటి పెద్ద ఇది. కాకపోతే మనం శాంతిపరులం, మనం తప్పు చేయకూడదు.
శాంతి
భారతదేశము మనం ఖాళీ ఏంటంటే తీవ్రవాదులను కంట్రోల్ చేయడానికి, ఆ తీవ్రవాదం అనేది మొత్తం నశింపజేద్దామని ప్రపంచ దేశాల పిలుపునిచ్చినాయి.
వాజ్పేయి.
మీరు తీవ్రవాదం వ్యతిరేక పోరాటంలో ప్రపంచంలో మేము ముందుంటామని భారతదేశం ముందు స్టార్ట్ చేసింది.
దీంట్లో ఎలాంటి రాజకీయ కోణాలు ఉద్దేశాలు ఏం లేవు.
అండ్ తప్పేం లేదు, ఏం లేదు, అందరూ సపోర్ట్ చేయవలసిందే. దేశానికి రాజకీయం ఏముంది? ఎలక్షన్లు అంటే రాజకీయం. అట్లా రాజకీయాలు ఏం లేదు. మా కేసీఆర్, మా తెలంగాణ నుంచి మా కేసీఆరే బ్రహ్మాండమైన పని చేసిండు, మోడీ అని మెచ్చుకుంటున్నాడు.
ఓకే, మొత్తంగా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ అందరూ సపోర్ట్ చేయాల్సిందే.
మరి 100% చిన్న పిల్లల కాడికి వెళ్ళి నా సొంటి పండు ముసలోళ్ళ దగ్గరికి వరకు దాన్ని ఖండిస్తున్నారు పాకిస్తాన్ చేసే తీవ్రవాద దీన్ని.
సార్, మనం బార్డర్ కి చాలా దూరంలో ఉన్నాం. మనం ఇప్పుడున్న ప్రాంతం ఇక్కడ కూడా యుద్ధ వాతావరణం కనబడుతుంది.
కాదు కాదు, హైదరాబాద్ 3వ స్థానంలో ఉంది తీవ్రవాదుల లిస్టులా అని నిన్న నేను ఎక్కడో చదివినా. హైదరాబాదు 3వ స్థానంలో వాళ్ళ లిస్టులా, 10 పట్టణాలు వాళ్ళ లిస్టులో 3వ స్థానంలో హైదరాబాద్ ఉంది అనేది ఏవో విలేకరు మీలాగానే మాట్లాడుతుంటే విన్నా.
వాళ్ళ లిస్టులా.
కాబట్టి అట్లా అనుకోకూడదు.
అంటే ప్రతి పౌరుడు
మన హైదరాబాద్ కూడా ఇప్పుడు డెవలప్ కంట్రీ కదా, అట్లా
అయింది కాబట్టి ఓకే ఓకే. సో అంటే ప్రతి పౌరుడు కూడా బార్డర్ లో ఉన్నట్టే ఫీల్ అవ్వాలిగా.
అంతే. అయితే ఆతుకూరు లేకుండా జాతకూరు వాడు వీకేదేం పోవచ్చు.
అంతే. ఓకే. సో
కానీ ఒకటి నేను హెచ్చరిస్తున్నా, ఈ భారతదేశం తిండి తినుకుంటూ భారతదేశంలో బతుకుంటూ ఎవరైతే ముస్లిం కానీ హిందువులు కానీ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తారో ఆయన కొడుకులను రోడ్ల మీదనే నరికి పడదేం కాల ప్రజలు.
సో ఒక ప్రొఫెసర్ కూడా కామెంట్ చేసింది, సుజాత ఎవరు ఈ సింధూరు ఆపరేషన్ సింధూర్ గురించి అవహేళన చేస్తూ ఒక పోస్ట్ పెట్టింది.
అదే తప్ప దాని గురించి తెలియదు. ఆమె ఆడదని చెప్పుకుంటుంది కానీ ఒక ఆడపిల్లలు ఇద్దరు పోయి అర్ధరాత్రి 1 గంటకు పోయి తీవ్రవాదులు మట్టి పెట్టి వచ్చిండ్రు. ఆడవాళ్ళు కదా, వాళ్ళు ఆడవాళ్ళే కదా.
వాళ్ళు నిజమైన ఆడాలి.
వాళ్ళ ధైర్య శాసనాలు మనం 100% మెచ్చుకోవాల్సింది. వాళ్ళకి thanks చెప్పాలా. భారతదేశం అంతా ప్రపంచ దేశమే. ఆమె ఒక ఆడ మహిళ ఉండి అంటే నీ దేశంలో ఏం చేసినా అని అర్థం. నువ్వు వచ్చి ఇండియాను చిన్నపిల్లలు నరికి పెళ్ళైన 6 రోజుల నా చంపితే అది మంచిదా?
సో ఇది ఒక వ్యక్తిగత అభిప్రాయాలుగా చూస్తారా?
ఇది ఇప్పటి నుంచి కాదండి.
ఆమె
నేను దాదాపు ఇప్పుడు 62 ఏళ్ళు 60 ఏళ్ళు ఉన్నాను. నేను విన్నప్పటి నుంచి దాదాపు నేను 12 ఏళ్ళు ఉన్నప్పటి నుంచి ఎప్పుడు కవ్వింపు చర్యలే తప్ప ఎన్ని రోజులు ఊరుకుంటుంది భారతదేశం? ఇందిరమ్మ ఉన్నప్పుడైతే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కొంచెం ఆలోచించి మొత్తం అప్పుడే కంప్లీట్ చేస్తే ఈ తలకాయ నొప్పి ఉండకపోతుండే. వాళ్ళు కూడా కొంచెం పోని పోని అన్నారు. ఇప్పుడు మోడీ గారు పోని అనరు.
ఓకే, సో ఇది గాంధీ మార్గం లేదు, కథం పెట్టేస్తే పని అయిపోతుంది.
ఏ గాంధీ లేదు. ఇప్పుడు గాంధీ పుడితే తుపాకీ పడుతుండే.
<laughs>
Now present Gandhi పుడితే తుపాకీ పడుతుండే. ఎవరు సుభాష్ చంద్రబోస్ గారిని నడవాలి అందరు
సో చూస్తున్నారు కదా, నేను ఈ బయట తీసుకుంటుంటే నాకైతే ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఎన్నో సిద్దిపేటలో ఉన్నట్లేదు.
అట్లా.
నాకైతే బార్డర్ జవాన్లతోటి బయటలు తీసుకుంటున్నట్టుగానే ఉంది. ఒక్కొక్క సీనియర్ సిటిజన్ AK-47 లెక్కనైతే వెళ్తున్నారు. సో భారతదేశ వ్యాప్తంగా యుద్ధ వాతావరణం అయితే కొనసాగుతూనే ఉంది. సో పౌరులంతా కూడా, పౌరులు, సీనియర్ సిటిజన్స్ ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లాగా ఫీల్ అవుతున్నటువంటి వాతావరణం అయితే మనకు ఆ ఫీవర్ అయితే ఖచ్చితంగా కొట్టొచ్చినట్టుగా అనిపిస్తుంది.